అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
బుల్డోజర్ కూల్చివేతలకు సుప్రీంకోర్టు బ్రేకులు వేసింది. బుల్డోజర్ కూల్చివేతలు రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. కూల్చివేతలపై అధికారులు తమంతట తామే నిర్ణయాలు తీసుకోలేరని ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానం చేసింది.
కొంతకాలంగా వివాదంగా మారిన బుల్డోజర్ కూల్చివేతలపై ఇటీవల సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. బుల్డోజర్ కూల్చివేతలు తగవని సర్వోన్నత న్యాయస్థానం తెగేసి చెప్పింది. ఎవరి ఆస్తినైనా షోకాజ్ నోటీస్ ద్వారా తగినంత సమయం ఇవ్వకుండా బుల్డోజర్లతో కూల్చివేయరాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కేసుకు సంబంధించిన వారు స్పందించడానికి వీలుగా తప్పనిసరిగా 15 రోజుల సమయం ఇవ్వాలని ప్రభుత్వాలకు సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. న్యాయస్థానం ఉత్తర్వులను బేఖాతరు చేస్తూ అక్రమంగా ఉన్న కట్టడాన్ని కూల్చినా అది రాజ్యాంగ ఉల్లంఘన కిందకొస్తుందని సుప్రీంకోర్టు హెచ్చరించింది. కూల్చివేతలకు సంబంధించి కోర్టు ఆదేశాలను ఉల్లంఘిస్తే ధిక్కార చర్యలు తీసుకుంటామని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను సుప్రీంకోర్టు ధర్మాసనం హెచ్చరించింది. ఈ సందర్భంగా యావత్ దేశానికి వర్తించేలా నియమావళిని సుప్రీంకోర్టు ప్రకటించింది. కాగా ఉత్తరప్రదేశ్ సహా దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో కొంతకాలంగా బుల్డోజర్ కూల్చివేతలు కొనసాగుతున్న విషయం తెలిసిందే. దీంతో బుల్డోజర్ కూల్చివేతలను వ్యతిరేకిస్తూ అనేక పిటిషన్లు సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపై ఇటీవల సుప్రీంకోర్టు ధర్మాసనం సంచలన తీర్పిచ్చింది. బుల్డోజర్ కూల్చివేతలపై తీర్పు సందర్భంగా సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కార్యనిర్వాహక అధికారి న్యాయమూర్తి కాలేరని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఒక వ్యక్తిని దోషిగా ప్రకటించి ఇష్టారీతిన వాళ్ల నివాసాలను కూల్చివేయాలని నిర్ణయించే అధికారం అధికారులకు లేదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. రాష్ట్రాలు, ఆయా ప్రభుత్వ అధికారులు తమ తమ అధికార పరిధులను గుర్తెరిగి ప్రవర్తించాలని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మితిమీరిన చర్యలు తీసుకోరాదని సుప్రీంకోర్టు ఆదేశించింది. కాగా తాము జారీ చేసిన ఆదేశాలపై అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, జిల్లా కలెక్టర్లకు, స్థానిక అధికారులకు సర్క్యులర్ జారీ చేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఏదైనా కేసులో నిందితులుగా ఉన్నంత మాత్రాన లేదా దోషులుగా తేలినా వారి నివాసాలను కూల్చివేయడం రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే అవుతుందని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. అలాగే అక్రమ కట్టడాలు కూల్చివేయాలని అధికార యంత్రాంగం భావిస్తే సంబంధిత ఇంటి యజమానికి ముందుగా సమాచారం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అవసరమైతే కోర్టులో ప్రవేశపెట్టడానికి వీలుగా కూల్చివేత ప్రక్రియను పూర్తిగా వీడియోను తీయాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఇక సుప్రీంకోర్టు ఆదేశాలకు భిన్నంగా కూల్చివేతలు జరిగితే బాధ్యులైన అధికారులు తమ సొంత డబ్బుతో తిరిగి సదరు కట్టడాన్ని నిర్మించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అంతేకాదు, కూల్చివేతకు గురైన ఇంటి యజమానికి నష్టపరిహారం కూడా చెల్లించాలని ఆదేశించింది. కాగా రహదారులు, ఫుట్పాత్లు, రైలు మార్గాలు, నదులు, జలాశయాలు, ప్రభుత్వ స్థలాల పరిధుల్లో నిర్మించిన అక్రమ కట్టడాలకు తాము ఇచ్చిన తీర్పు వర్తించదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.